Nallacheruvu మండలం నల్లచెరువు పంచాయతీ కమ్మవారిపల్లెకి ఈరోజు సోదరులరా, యాక్చువల్గా షెడ్యూల్ చాలా బిజీగా ఉండి ఇబ్బందిగా ఉన్న టైంలో పెద్దలు మా దగ్గరికి ఇంటి దగ్గరికి వచ్చి పొద్దున్నే సోదరా ఎటువంటి పరిస్థితుల్లో ఎవరో ఒకరు రావాలా, మీరు చీఫ్ గెస్ట్గా మీరు వస్తే తక్క కనీసమ్మా నానా జాగ్రత్త నాన్న, వారికి రావద్దు నాన్న, కొద్దిగా ఎన్నుకున్నప్పుడు మా ఊర్లో ప్రోగ్రాం పెట్టదలుచుకున్నాం, మీరు ఎవరో ఒకరు గెస్ట్గా రావాల్సిందే అన్నప్పుడు అందరి పరిస్థితి టైట్గా ఉంది, కానీ ఇంత పెద్దోళ్ళు వచ్చి పార్టీ కోసం మా కోసం వచ్చి అడిగినప్పుడు కాదని లేక అన్న వస్తాను మీ దగ్గరికి, ఒక అర్ధగంట మాత్రం స్పెండ్ చేసుకోగలుగుతాను అని చెప్పినాను. సంతోషం, మీరు ఆదరించిన, మీరు చూపించిన అభిమానం, మీరు మమ్మల్ని రిసీవ్ చేస్తున్న విధానం, ఆ మోటార్ సైకిల్ ర్యాలీ, ఆడబిడ్డలు మాకు హారతిచ్చిన విధానం మమ్మల్ని మంత్రముగ్ధులైపోయిన సోదరులారా గుర్తుపెట్టుకోండి. చిన్న విషయం చిన్న విషయం గతం కాంగ్రెస్ పార్టీకి ఆయన అడుగుతున్నందుకు కారణం మీకు అర్థమవుతుందా? చెప్తాను, చెప్తాం విందాం దానికి కూడా. మీరు ఐదేళ్లు పాలన చూశారు జగన్మోహన్ రెడ్డి గారి పాలన. ఈ పాలన నచ్చింది కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి పాలన కావాలని మీకు అనిపించింది కాబట్టి ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా లేకున్నా ఈ జగన్ కి బ్రాండ్ అంబాసిడర్లు మేమే, సెలబ్రిటీస్ మేమే, మేమే చెప్పాల్సిందే, పది మందికి ఓటేయమని చెప్పాల్సిందని మీరే నాయకత్వం తీసుకొని మీరే పాంప్లెట్ చేత పట్టుకొని ఇంటింటికి పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, జగన్ రెడ్డిని గెలిపించండి, జగన్ రెడ్డి గెలిస్తే మన ఈ రాష్ట్రానికి ఎంత అవసరం ఉందో, ఎంత ఆవశ్యకత ఉందో తెలియజేసేటందుకే ప్రజలు నడుము కట్టి వాళ్ళంతా వాళ్ళే నాయకులై ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టినారని మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అనిపిస్తా ఉంది. ఎస్, మీ కళ్ళల్లో మీ కళ్ళల్లో రాబోయే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలా, ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలా అని మీరు ఎదురు చూస్తున్నట్టే మీ కళ్ళల్లో నాకు బాగా బాగా నీట్గా కనపడతా ఉంది కూడా. ఎస్, రేపు జరగబోయే పదమూడో తేదీ జస్ట్ పట్టుమని మూడు రోజులు లేదు టైం, మూడు రోజులు దాటితే డెబ్బై నాలుగు గంటలు దాటితే అవతల ఉంటే డెబ్బై రెండు గంటలు దాటితే అవతల మస్ట్ మనకి ఎలక్షన్. ఇంకా ఈ ధర్మయుద్ధంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి, పేరుకు తెలుగుదేశం పార్టీనే కానీ వాళ్ళు మోయలేకనో భరించలేకనో చేతకాకనో ఒకరు వదులుకోలేకనో ఒకరు ఇద్దరే ఇద్దరు ముగ్గురైనారు జాతీయ పార్టీ బీజేపీతో. ఇట్లా వాళ్ళ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్తో జట్టు కట్టి మన జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి పోరాటానికి వచ్చారు. చిన్నది చిన్నది గమనించండి సోదరులరా, చిన్న విషయం క్షుణ్ణంగా గమనించండి మీరు, చిన్న విషయం క్షుణ్ణంగా గమనించండి మీరు. ఇదే ఇదే పార్టీ, ఇదే ఇదే కలయిక ఈ త్రిమూర్తులు ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కలిసి వచ్చారా లేదా? ఎస్, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ముగ్గురు కలిసి వచ్చి అంటగాగి ఆ రోజు మా మా నాయకునికి అనుభవం, మన నాయకునికి అనుభవం ఉందో లేదో, పిల్లవాడు, ఈ రాష్ట్రం విభజించబడింది, కేంద్రంలో ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుంది. ఒక నిమిషం మాట్లాడిస్తావా?
పిల్లవాడు, ఇతనికి అనుభవం లేదు, కొత్తగా ఏర్పడుతున్న రాష్ట్రం, జీతభత్యాలు కూడా డబ్బులు లేవు, కేంద్రంలో బీజేపీ గెలుస్తుంది కాబట్టి ఒక మాట చూద్దాంలేని ఆ పొద్దు వాళ్ళు చెప్పిన అబద్ధాల మేనిఫెస్టోకు వాళ్ళ కలయికకు అందరు ఏకమైనప్పుడు రెండు వేల పద్నాలుగు స్వల్ప మెజార్టీ అంటే రాష్ట్రం మొత్తం మీద ఐదు లక్షల ఓట్ల తేడాతో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడము, ప్రతిపక్షంలోకి రావటం కూడా చూసాం. మరి ఆ ముగ్గురు కలిశారు కదా, ఆ రోజు ముగ్గురు కలిసినారు కదా, ఐదేళ్లు రాజ్యాధికారం చేతికి తీసుకున్నారు కదా. ఈ ఐదేళ్లు రాజ్యాధికారం చేతికి తీసుకున్న తర్వాత వాళ్ళు చెప్పిన మాటలు ఏవైనా అంటే మనకు మేనిఫెస్టో రూపంలో మనకు ఆ రోజు చెప్పినారు, ఆ మాటలు ఏమైనా నిలబెట్టుకున్నారా? ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు, ఆడబిడ్డలకు ఆ రోజు హామీ ఇచ్చారు పూర్తిగా. ఏం హామీ ఇచ్చారు తెలుసా? మీ బంగారం బ్యాంకులో ఉన్న బంగారం ప్రతి గ్రాము తీసుకొచ్చి మీ మెడలో వేస్తామన్నారు, వేశారా? ఎక్కడ వేయలేదు కదా. అలానే మీ బిడ్డలు ఎవరైనా నిరుద్యోగులు ఉంటే కన్నా ఆ నిరుద్యోగులకు ఉద్యోగం అన్నా ఇస్తాను, ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ వృత్తి ఇస్తానని ఇచ్చాడా? పోనీ మీ వ్యవసాయ రుణం ఎంతుంటే అంతా మాఫీ చేస్తానని ఏమైనా చేశాడా? ఎక్కడ మరి డ్వాక్రాలను మహిళా సోదరిమణులకు ఇక్కడ ఎన్ని సెల్ఫ్ సస్టైనబిలిటీ గ్రూప్స్ ఉన్నాయి, ఆ గ్రూప్స్ కన్నింటికు మీ డ్వాక్రా రుణం అంతా మాఫీ చేస్తానని చేశాడా? ఇలా చెప్పిన ప్రతి మాట తప్పిన వ్యక్తి ఆ ఐదేళ్ళు ఏం చేయకపోయా, అంతకుముందు తొమ్మిదేళ్ళు ఉన్నాడు, ఈ వరసి పద్నాలుగేళ్ళ రాజ్యాధికారంలో ఉన్న వ్యక్తి ఏమీ చేయలేక ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉమారు అన్యాయమైనారు. ఆయన ప్రతిపక్షంలో బ్రహ్మాండమైన పాత్ర పోషించాడు, ఆయన కూడా ఒక మేనిఫెస్టో క్రియేట్ చేసినాడు. ఇది నా మేనిఫెస్టో, గత ప్రభుత్వం మేనిఫెస్టో ఇచ్చింది చేయలేకపోయింది, నా మేనిఫెస్టో చూడని చెప్పి నవరత్నాల రూపంలో ఒక మేనిఫెస్టో తీసుకొచ్చి సామాన్యమైన ప్రజలకు అర్థమయ్యే విధంగా రెండు పేజీల మేనిఫెస్టో తయారు చేసి సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా ఒక మేనిఫెస్టో రెడీ చేసి ఆ మేనిఫెస్టోని ప్రతి గ్రామ సచివాలయంలో, ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్లో, ఎండిఓ ఆఫీస్లో, కలెక్టరేట్లో వెనకాల ప్రతి ఆఫీసర్ వెనకాల ఫ్రేమ్ కట్టి పైన పెట్టి ఈ మేనిఫెస్టో నాకు భగవద్గీత, నాకు బైబిలు, నాకు ఖురాను, దీన్ని తూచా తప్పకుండా పాటిస్తా అని చెప్పి మాటిచ్చి ఎన్నికలకి వెళ్ళారు. మీరు నమ్మారో లేకపోతే చంద్రబాబు నాయుడు యొక్క అరాచకాలు చూసి వదులుకున్నారో ఏమి చేశారో జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన పట్టం అయితే కట్టినారు. నూట యాభై సీట్లు వచ్చాయా మనకు? వచ్చాయి. రాజ్యాధికారం వచ్చిందా? వచ్చింది. వాస్తవంగా రాష్ట్రము చాలా హీనమైన పరిస్థితుల్లో ఉండేది మన రెవెన్యూ. చంద్రబాబు నాయుడు పోతా పోతా కాస్త కూస్త మిగిలిన లెక్క కూడా తను గెలిచేదానికోసము పసుపు కుంకుమ అని పేరు చెప్పి ఉన్న గల్లాపెట్టలో ఉన్న ప్రతి పైసా ఊడ్చి అందరికి పనిచేసి వెళ్ళిపోయినాడు. చేతిలో చిల్లిగవ్వ లేదు, ఇబ్బందుల్లో ఉన్నాం, పాపిస్తే కరోనా రెండేళ్ళు వచ్చింది. ఆయనేమో బ్రహ్మాండమైన వాగ్దాలు ఇచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ. ఎలా ఫుల్ఫిల్ చేస్తారో పైన ఇన్ని మాటలు ఇచ్చినాడే, మాట ఏమైనా తప్పుతాడేమో, ఇవ్వలేడేమో, ప్రజల దగ్గర పలచన పడిపోతాడేమో మా నాయకుడని మాకు ఎప్పుడూ బాధగా ఉండేది మనసులో.
ఎక్కడ ఎక్కడ విరవలేదే. ఒక క్యాలెండర్ ఇష్యూ చేసినాడే, మీకు చెప్పిన ప్రతి పథకాన్ని ఈ డేట్కి ఇస్తా, ఈ డేట్కి ఇస్తా, ఈ డేట్కి ఇస్తా అని చెప్పినాడే. ఈ క్యాలెండర్ లో డేట్ ఎక్కడా మారలేదే. చెప్పిన ప్రతి డేట్ ప్రకారం, మాట ప్రకారం మనకైతే చెప్పిన సంక్షేమం అంతా అందించాడా లేదా? ఎస్, ఇచ్చేది కూడా ఇచ్చేది కూడా బాగా గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వాలు ప్రభుత్వాలు పాలకులు ప్రజల్ని బిచ్చగాళ్ళలాగా చూసే గత ప్రభుత్వాలు. ఈరోజు అలా కాదు కదా. ఈ ప్రభుత్వంలోనే పేదవాడు, ఈ ప్రభుత్వంలోనే పేదవాడు నిరుద్యోగ భృతి రాలే, ఈ ఏమొచ్చా బా వచ్చింది ఏదో ఒకటి చెప్పమని చెప్పి ఆయన్ని చూద్దాం. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్యన వ్యత్యాసం. పోనీ బయట టౌన్లలో ఉన్న ధనికులు కొంతమంది అంటుంటారు, ఇది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రజలకు ఈ జగన్మోహన్ రెడ్డి పంచి పెడుతున్నాడు, ఈ రాష్ట్రం అప్పుల పాలవుతుంది. రమ్మన్న దగ్గరికి వాళ్ళందరికీ చదువు చెప్తా నేను. ఈ రాష్ట్రము నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు ఒక మాట, ఏమన్నారు తెలుసా? వాలంటీర్లకు ఐదు వేలు జీతం ఇస్తున్నారబ్బా, ఎందుకబ్బా ఐదు వేలు? వాళ్ళకి ఇంకా ఎక్కువ జీతం ఇవ్వచ్చు కదా, ఐదు వేలు జీతం ఇచ్చి ఎందుకు వేగారుగా పెట్టుకున్నారన్నారు. వాళ్ళు ఏమైనా గోలి సంచులు మోస్తారా? వాళ్ళు ఏమైనా గోలి సంచులు మోస్తారా? లేకపోతే ఆడవాళ్ళు మగవాళ్ళు లేనప్పుడు ఇళ్ళకి పోయి ఆడవాళ్ళ డోర్లు కొడతారా అని కూడా హేళనగా మాట్లాడిన వ్యక్తి. ఎస్, ఇలా ఇస్తా పోతే అమ్మఒడి ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా ఈ రాష్ట్రం అప్పుల పాలవుతుంది, ఈ రాష్ట్రం అప్పుల పాలవుతుంది, మరో శ్రీలంకనో వెనిజులానో అవుతున్న ఆ వ్యక్తి మరి ఈ రోజున వచ్చి అదే వాలంటీర్నే బ్రహ్మాండమైన వ్యవస్థ ఇది, నేను ఐదు వేలు కాదు పదివేలు ఇస్తా అని చెప్తున్నాడు. ఒక అమ్మోడు అభివృద్ధి ఇస్తానప్పుడు కాదు కాదు ఇప్పుడు పది అమ్మోళ్ళైనా ఇస్తా అంటున్నాడు ఈ రోజున. ఈ వ్యత్యాసాన్ని మీరు గమనించారా? అలాంటి అబద్ధాలు చెప్పే వ్యక్తిని ఏ డెవలప్మెంట్ గురించి చెప్తా. ఏ పొద్దున బ్రిటిష్ ప్రభుత్వం ఉంటే ఈ రోజు వరకు మన ఊర్లలో కుగ్రామాలలో గ్రామ సచివాలయం చూసామా? రైతు భరోసా కేంద్రం చూసామా? వెల్నెస్ సెంటర్ చూసామా? డిజిటల్ లైబ్రరీ చూసామా? మన కుగ్రామాలకు తారు రోడ్లు చూసామా? ఎప్పుడు చూసాం సోదరులారా ఇవన్నీ? ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంత సంక్షేమం చేస్తూ కూడా పాపిష్టి రెండేళ్ల కరోనా కరువు వచ్చినా కూడా అభివృద్ధిని కూడా బ్రహ్మాండంగా నడిపించే వ్యక్తి. గుర్తుపెట్టుకోండి సోదరులారా బాగా. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో గతంలో అన్ని తక్కువ అంటే తక్కువ ఆరేడు మెడికల్ కాలేజీలు ఉండేవి. ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు ఉంటే ఇరవై ఆరు జిల్లాలకు మెడికల్ కాలేజీలు వస్తున్నాయి. తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల సదూర తీర ప్రాంతం ఉంటే సముద్ర తీర ప్రాంతంలో దరిదాపున హార్బర్లు, ఫిషింగ్ హార్బర్లు, పోర్ట్స్, ఫిషింగ్ ల్యాండర్స్ ఇలాంటివన్నీ సవాలు చేస్తూ ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి పదంలో నడిపిస్తున్నది ఎవరు అంటే ఆ జగన్మోహన్ రెడ్డి. పేదల్లో కంట చూస్తున్నాడు, పేదల్లో కంట చూస్తున్నాడు, అభివృద్ధిని కూడా కంట చూస్తున్నాడు. పేద ప్రజలకు విశాలమైన హృదయంతో నా పేద ప్రజలు బాగుండాలని ఆలోచించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఆ జగన్మోహన్ రెడ్డి. బాగా గుర్తుపెట్టుకోండి. వ్యత్యాసాన్ని గమనించారా? వ్యత్యాసాన్ని గమనించారా? చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గమనించారా? ఇప్పుడు ఎవరిని గెలిపించుకోవాలో మీరు ఆలోచించుకుంటారా?
ఎస్, పదమూడవ తేదీ ఎన్నికకు పోయే ముందు పన్నెండవ తేదీ రాత్రి మీరు నిద్రకు ఉపక్రమించేటప్పుడు గుండెల మీద ఒక్క మారి చేసుకొని ఈ ప్రభుత్వం బాగుందే లేదా, ఈ ప్రభుత్వం మేలు చేసింటేనే ఓటేయండి. ఎందుకంటే ధైర్యంగా చెప్పారు మీ జగన్మోహన్ రెడ్డి, మాట తప్పితే ఓటేయద్దన్నారు, మాట తప్పింటేనే ఓటేయద్దండి, మాట తప్పకపోతే మాత్రం జగన్ రెడ్డికి పట్టం కట్టండి. ఐదేళ్ల స్వల్పకాలికమైన పాలన, దాంట్లో రెండేళ్ల పాపిస్తే కరోనా, మూడేళ్లలో ఇంత అభివృద్ధి ఇంత సంక్షేమం చేసిన వ్యక్తి మళ్ళా ఐదేళ్లు మనం పట్టం కడితే నెక్స్ట్ ఐదేళ్లు మీకు చెప్పనేటి ఎన్ని ఉంటాయో. ఈ రోజు ఆర్థిక పరిస్థితి ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పేదానికంటే ఎక్కువ చేసి చూపించాడు. ఈ రోజున మళ్ళీ మీకు చెప్పే మేనిఫెస్టో కాకుండా ఆ రోజుకి ఆ రోజు ఐడియా తట్టిన ఐడియాలన్నీ మళ్ళీ మీకు చేసే కార్యక్రమం చేస్తాడు. అది బాగా ఆలోచించండి సోదరులారా, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించుకోండి. పొరపాటున పొరపాటున మనం వ్యతిరేకించామనుకోండి, పొరపాటున ఈ రాష్ట్ర ప్రజలు జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించారనుకుందాం, దాని అర్థం పేదలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే వ్యక్తికి ఓటేద్దని కదా దాని అర్థం. ఎస్, మాట నిలబెట్టుకునే వ్యక్తికి మనం ఓటేస్తే భావితరాలలో ఏం ఆలోచిస్తారంటే మంచి చేసిన వానికి ఓటేయాలా అని. పొరపాటు మనం ఓటేయలేదా, మంచి వాళ్ళకి స్థానం లేదు, మోసగాళ్ళకు ఓటేయాలి మనం సంకేతం ఇచ్చినట్టయితే అది మన భావితరాలకు. అలాంటి తప్పిదం పొరపాటును కూడా చేయొద్దండి. కుగ్రామాల్లో ఉన్న పేద ప్రజలు ఇప్పుడు ఆనందంగా ఉన్నాం. నాకు తెలిసి పేదవాడు ఎవడు అప్పులలో లేడు, గతంలో అప్పులలో ఉండేవాళ్ళం. అన్నానికి లేనివాడు ఎవడు లేడు మన రాష్ట్రంలో. ఎస్, మేమందరం ధనికులం. ఈ ఊర్లో మీరు కౌంట్ చేసుకోండి, నాకు తెలిసి నూరు మోటార్ సైకిల్ తక్కువ ఈ ఊర్లో. కారణం, ప్రభుత్వము డబ్బుల్ని, మీకు రావాల్సిన సంక్షేమ డబ్బుల్ని ఎవరి దగ్గర తలంచుకోకుండా, ఒక్క నా కొడుకు ఒక రూపాయలు లంచం ఇవ్వకోకుండా మీ ఇంటి దగ్గర డైరెక్ట్ మీ అకౌంట్లో పడుతుందా? ఏవా కాలర్ పైకి ఎగరేసుకొని మన ఇంటికాడ మనం ఈ కాలు మాదే ఈ కాలు నాదే, కాలు మీద కాలు వేసుకొని మన ఇంటికాడ కూర్చుంటే సంక్షేమం అది ఎంత కదే మన బ్యాంక్ అకౌంట్ లోకి వస్తుంది, గుర్తుందా? ఇన్ని జరుగుతున్నప్పుడు ఇన్ని జరుగుతున్నప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయకూడదు మరి కనుక్కోండి. ఇవన్నీ వింటున్నా తెలుగుదేశం సోదరులారా, చాట్ నుండి వింటుంటారో తెలుసు మీరు మీరు కూడా ఒక మారు గమనించండి మా నాయకునికి మీ నాయకుని మధ్య ఉన్న వ్యత్యాసం. ఇప్పటికైనా ఇప్పటికైనా మా తలుపులు బాగా తెలిసి ఉన్నాయి, వచ్చేయండి మా పార్టీలోకి, మా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిద్దాం. ఇంత పెద్ద అవకాశం ఇచ్చి నాకు ఇంత సమయం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, కమ్మవారిపల్లి ప్రజలకు మళ్ళీ ఒక మారు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జగన్ రెడ్డిని గెలిపించుకోవడానికి సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?